హలో లెర్నర్స్, jollyjohnకు స్వాగతం. మీరు ఇంకా మా గత వీడియో చూడలేదా? దాంట్లో మేము Python ఎలా ఇన్స్టాల్ చేయాలో మరియు మీ మొదటి ప్రోగ్రామ్ ఎలా రాయాలో చూపించాం. ఇప్పటికే ఆ వీడియోని చూడకపోతే తొందరగా ఆ వీడియోని డిస్క్రిప్షన్ లింక్ నుంచి యాక్సెస్ చేసి చూడండి. ఎందుకంటే ఇవాళ మనం ఒక చాలా ముఖ్యమైన టాపిక్లోకి వెళ్తున్నాం. అదే variables and data types. Variables అంటే ఏమిటి? వేరియబుల్ అనేది ప్రోగ్రామ్ నడుస్తున్న సమయంలో డేటాను నిల్వ చేయటానికి మరియు నిర్వహించడానికి మెమొరీలో ఒక స్థలానికి ఇచ్చే పేరు. సాధారణంగా చెప్పాలంటే ఇది ఒక కంటైనర్ లాంటిది. అది విలువలను అంటే వాల్యూస్ని స్టోర్ చేస్తుంది. మీ కిచెన్ను ఊహించుకోండి. అక్కడ రైస్, ఆయిల్, షుగర్ లాంటి డబ్బాలు అనేకంగా టేబుల్స్ పైన ఉంటాయి. Python లో వేరియబుల్స్ కూడా అలాంటివే. మీరు ఎలా మూంగ్ దాల్ని తీసేసి ఆ డబ్బాలో మసూర్ దాల్ పెడతారో అలాగే Python లోనూ వేరియబుల్స్ వాల్యూస్ని ఎప్పుడైనా చేంజ్ చేయవచ్చు. వేరియబుల్స్ ఎందుకు అవసరం? వేరియబుల్స్ని ఎందుకు వాడాలి? ఒకసారి ఊహించండి, మీ బ్యాంక్ ఖాతాలో టోటల్ బ్యాలెన్స్ క్యాలిక్యులేట్ చేస్తున్నారు అనుకోండి, కానీ ఎక్కడా స్టోర్ చేయట్లేదు. ఎంత క్లిష్టంగా మారుతుంది కదా. వేరియబుల్స్ మనకు డేటాను స్టోర్ చేయడానికి, అప్డేట్ చేయడానికి మరియు మేనేజ్ చేయడానికి సహాయపడతాయి. ఇవి మన ప్రోగ్రామ్స్ను డైనమిక్ గాను, ఆర్గనైజ్డ్ గాను మార్చేస్తాయి. ఒక ఫైనాన్షియల్ యాప్లో ఉదాహరణకి మీరు ఈ డేటా స్టోర్ చేయవచ్చు. Bank balance, account number, passwords ఇవి అన్నీ మీ ప్రోగ్రామ్ స్మూత్గా పనిచేయడానికి వాడే టూల్స్ లాంటివి. Variables and naming rules. ఇప్పుడు కొన్ని రూల్స్ మాట్లాడుకుందాం. వేరియబుల్ పేరు ఎప్పుడు అక్షరం లేదా అండర్ స్కోర్తోనే మొదలవ్వాలి, అంటే ఆల్ఫాబెట్ మ్యాండేటరీ. నెంబర్తో స్టార్ట్ అవ్వకూడదు. Example is given, name underscore s. ఇందులో తప్పు ఏమిటి? నేమ్ అనేది 1తో స్టార్ట్ అయింది, నెంబర్తో స్టార్ట్ అవ్వకూడదు. నెక్స్ట్, వేరియబుల్ పేర్లలో స్పేస్ ఉండకూడదు. అవసరం అయితే అండర్ స్కోర్ వాడండి. ఎగ్జాంపుల్ ఏది రైటు ఏది రాంగు ఇక్కడ డిస్ప్లేలో చూడవచ్చు. వేరియబుల్ పేర్లు కేస్ సెన్సిటివ్ అవుతాయి. అంటే మీరు క్యాపిటల్ లెటర్ యూజ్ చేశారా, స్మాల్ లెటర్ యూజ్ చేశారా, అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ డిస్ప్లేలో చూస్తే యాపిల్ మరియు యాపిల్ ఈ రెండు వేరు వేరు. Python లోని రిజర్వ్డ్ కీవర్డ్స్ ఉంటాయి, if, else, class. ఇవి వేరియబుల్స్ పేర్లుగా వాడకూడదు. డేటా టైప్స్. వేరియబుల్లో ఏముంటుందో తెలుసుకుందాం. డేటా టైప్ అంటే ఒక వేరియబుల్లో ఉన్న డేటా అంటే టైప్ అనేది చెప్పడానికి యూజ్ అవుతుంది. ఇది నిర్ణయిస్తుంది. ఏం నిర్ణయిస్తుంది? డేటా లక్షణం మరియు పరిమాణం. అంటే what is the characteristics of this data, ఎంత మెమొరీ అవసరం అవుతుంది, ఏ ఆపరేషన్ చేయగలం దీని మీద. ఉదాహరణకి మీరు ఇంట్లో కందిపప్పు, పెసరపప్పు ఇలా స్టోర్ చేయాలి అంటే స్టీల్ డబ్బా వాడతారు. ఆయిల్, ఘీ ఇలాంటివి స్టోర్ చేయాలంటే ప్లాస్టిక్ బాటిల్ వాడతారు. తేనె కొరకు గాజు సీసాను వాడతారు. అలాగే Python లో కూడా కరెక్ట్ డేటా టైప్ని వాడాలి. కరెక్ట్ డేటా టైప్ వాడటం వల్ల లాభాలు ఏమిటి?
మెమొరీ వేస్టేజ్ అనేది తగ్గుతుంది. ఎంత అవసరమో అంత మెమొరీ మాత్రమే మనం తీసుకోవచ్చు. తప్పుల్ని తగ్గిస్తుంది. అంటే మీరు ఏ కంటైనర్లో ఏమి పెట్టాలి అనేది ఇది కరెక్ట్ డిసిజన్గా తీసుకోవచ్చు. కోడ్ క్లారిటీ అంటే చదవటానికి, అర్థం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. Python లో డేటా టైప్స్ రెండు రకాలు: ఇమ్యూటబుల్ మార్చలేనిది, మ్యూటబుల్ మార్చగలిగేది. Int, float, bool, string, tuple ఇవి మార్చగలిగేవి. Example John learning Python. ఇవి టెక్స్ట్ స్టోర్ చేయడానికి, అంటే collection of data, name store చేయడానికి యూజ్ అవుతుంది. నంబర్స్ లేదా కౌంటింగ్ కోసం 5, 10, 15 ఇలా వీటి కోసం ఇంటీజర్ వాడతాం. డెసిమల్ మెజర్మెంట్స్ కోసం ఫ్లోట్ వాడతాం. Yes or no, on or off ఇలాంటి వాటి లాజిక్ల కోసం బూలియన్ డేటా టైప్ వాడతాం. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్, టెంపరేచర్ని కన్వర్ట్ చేద్దాం. ఒక చిన్న ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూద్దాం. Celsius equal to 25, Fahrenheit equal to Celsius into 9 divide by 5 plus 32, print Fahrenheit. సెల్సియస్ని ఫారెన్హీట్గా మార్చాం. అంత సింపుల్గా వేరియబుల్స్ వాడగలుగుతాం. మీకు ఒక ప్రశ్న, మీ రోజువారీ జీవితంలో మీరు ఎక్కువగా వాడేది ఏ variable? A type of variable? Numbers or names or true or false లాంటి లాజిక్లు. కింద కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇవాళ మనం ఏం నేర్చుకున్నాం? వేరియబుల్ అంటే ఏమిటి, ఎందుకు అవసరం, ఎలా పేరు పెట్టాలి, డేటా టైప్స్ అంటే ఏమిటి, రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో వాడకం ఎలా. వేరియబుల్స్ అనేవి Python ప్రోగ్రామింగ్ బేసిక్ ఫౌండేషన్. వాటితో మీరు ఏదైనా తయారు చేయగలుగుతారు. సింపుల్ స్క్రిప్ట్ నుంచి అడ్వాన్స్డ్ ప్రాజెక్ట్ వరకు. ఇంకా నేర్చుకోవాలంటే సబ్స్క్రైబ్ బటన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకండి. రేపు మనం యూజర్ ఇన్పుట్ గురించి తెలుసుకుంటాం. మన ప్రోగ్రామ్స్ని యూజర్ ఫ్రెండ్లీగా ఎలా తయారు చేయాలో చూస్తాం. అంతవరకు keep coding and always remember, ఇది మీకు సాధ్యం. Bye bye.